ఒక వ్యాపారం చేసే వ్యక్తి ఇలా మాట్లాడితే వ్యాపారం సరిగ్గా కాదు, ఇలా గనక పనులు చేస్తే వ్యాపారంలో నష్టపోతాము, ఇంకా ఇంకా డిసిప్లిన్ లేకపోతే వ్యాపారంలో లాస్ వస్తుంది అనేవి పెట్టుకొని ఈ సిద్ధాంతాలను ప్రాతిపదిక చేసుకుని వ్యాపారం చేస్తాడు. అవునా కదా? టీచర్ అయినా, వ్యాపారి అయినా, ఉద్యోగి అయినా, స్టూడెంట్ అయినా, ఇంకా తల్లిదండ్రులైనా, పిల్లలైనా, అన్నకు తమ్ముడైనా, తమ్ముడికి అన్నైనా, చెల్లైనా, అక్కైనా, ఏ రంగంలో ఉండేవాళ్ళైనా సరే, పొలిటికల్ రంగంలో ఉండేవాళ్ళైనా, వినోదాత్మక రంగంలో ఉండేవాళ్ళైనా, క్రీడా రంగంలో ఉండేవాళ్ళైనా సరే, వాళ్ళు ఇలా కొన్నిటిని పెట్టుకుంటారు, కొన్నిటి కొన్ని సూచనల్ని ఉంచుకొని వెళ్తూ ఉంటారు. అవునా కదా?
అవును.
ఎందుకు వెళ్తారు? అలా వెళితే మనం లాస్ అవుతున్నాం అనేది తెలిసింది కాబట్టి, అలా వెళ్తే మనం ఓడిపోతున్నాం, అలా వెళితే మనం కావాలనుకున్నది పొందలేకపోతున్నాం, ఇలా వెళితే మనం నష్టపోతున్నాం అనేది తెలుసు కాబట్టే ఇలా కట్టుబాట్లు పెట్టుకుంటూ వస్తున్నాం. అది ప్రతి దేశంలోనూ జరుగుతుంది. మన దేశంలో హిందూ మతము, హిందూ మతం ఏం చేసింది? ఈ కట్టుబాట్లన్నీ ఒక సమాహారమే మతం. అర్థమవుతుందండి? ఈ కట్టుబాట్ల సమాహారమే మతం. ఈ మతానికి దైవానికి ఏమైనా సంబంధం ఉందా? రిలీజియన్కి దైవానికి సంబంధం లేదు. అర్థమవుతుంది. మతం అంటే ఏంటి? అభిప్రాయం అని అర్థం. ఇది మే మతం అంటాడు భగవద్గీతలో. ఇది నా యొక్క మతం అంటాడు, ఇది నా ఇది నా అభిప్రాయం అని. అర్థమవుతుందండి? మతం, ఇది నా మతం, నా దైవం అనకూడదు. మతానికి దైవానికి సంబంధం లేదు, ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది. అయితే ఈ మతంలో ఏముంటాయి? అభిప్రాయాలు ఉంటాయి. ఏం అభిప్రాయాలు ఉంటాయంటే సాధారణంగా మనందరికి కావాల్సినవి ఏంటి? మూడు. ఒకటి శ్రేయస్సు.
హ్మ్.
అర్థమవుతుందండి? మొట్టమొదటిది ఏంటి? శ్రేయస్సు. మనం ప్రశాంతంగా ఉండాలి, ఏ ప్రమాదాల బారిన పడకుండా ఆరోగ్యంగా చక్కగా జీవించేటటువంటి ఒక విభూతిని అయితే మనం ఎప్పుడు కోరుకుంటూ ఉంటాం, అవునా కదా?
అవును.
సో శ్రేయస్సు మన హిందూ మతం ప్రాతిపదికగా అయితే మూడింటిని బేస్ చేసుకొని ఈ హిందూ మతంలో కట్టుబాట్లు ఏర్పడతాయి. రెండోది విజయం. మనిషికి కావాల్సింది విజయం. ఏ రంగంలో అయినా సరే సక్సెస్ఫుల్గా ఉండాలి, నెంబర్ వన్గా ఉండాలి, గెలవాలి. గెలవలేకపోతే అసమర్థుడు అంటారు కాబట్టి గెలవడం అనేది ప్రాతిపదికగా విజయాన్ని పొందాలి.
అర్థమవుతుందండి. మూడోది ఏంటి? ఐశ్వర్యం. శ్రేయస్సు, విజయం, మూడోది ఏంటి?
ఐశ్వర్యం.
ఐశ్వర్యం.
ఐశ్వర్యం. ఈ మూడింటిని ప్రాతిపదికగా చేసుకొని హిందూ మతం అనేది కట్టుబాట్లని, ఆచారాలని రూపొందించుకుంటూ వస్తుంది, కొన్ని అభిప్రాయాలను కల్పించుకుంటూ వస్తుంది. ఎలా? ఇప్పుడు చూడండి, శుక్రవారం రోజు డబ్బులు ఇవ్వద్దు, మంగళవారం రోజు శుభకార్యాలు చేయొద్దు అంటారా అనరా? నిజానికి మంగళవారం చాలా గొప్పది
హ్మ్.
తెలుసా? మంగళవారం రోజే మన ఋషులు పూర్వీకులు లా ఆఫ్ అట్రాక్షన్ తపస్సుని స్టార్ట్ చేసేవాళ్ళు.
హుహు.
అందువల్ల దానికి మంగళవారం అని పేరు అన్నమాట. మంగళాన్ని కోరి ప్రారంభించే కార్యక్రమాలు ప్రారంభించే రోజు కాబట్టి అది మంగళ, విశుద్ధికి సంబంధించింది. అర్థమవుతుందండి. అష్టమి అష్టమి మంచిది కాదు. అష్టమి మంచిది కాదు ఎందుకంటే అష్టమి రోజు ఫలానా ఒక వ్యక్తికి బ్యాడ్ జరుగుంటుంది. సో ఈ తిథి ప్రకారం మనం వెళ్ళాం కాబట్టి చెడు జరుగుతుంది, అష్టమి మంచిది కాదు అనేటట్టుగా కొన్ని ఇలా వస్తూ ఉంటాయి. అర్థమవుతుందండి.
అది.
ఇప్పుడు మీ ఆచ ఆచారాలు సాంప్రదాయాలన్నీ ఇలానే బేస్ అయ్యి డెవలప్ అవుతూ ఉంటాయి. అర్థమైందా?
అర్థమైంది.
అలాగే శుచిగా ఉండాలి, గడప శుభ్రంగా ఉండాలి, ఇలాంటివే ఉన్నాయి చెప్పండి. ఇట్లా ఆచార సంప్రదాయాలు మనలో మనకి ఎన్ని పెట్టుకున్నాం మనం? పొద్దున్నే లేవాలి, బ్రహ్మముహూర్తంలో లేవాలి, సంధ్యావందనం చేయాలి, దేవతార్చన చేయాలి, అవునా కాదు? ధ్యానం చేయాలి. ఇవన్నీ దేనికి? ఇది దేవుడికి సంబంధించింది కాదు. మనమేమనుకుంటామంటే దేవుడికి సంబంధించింది అనుకుంటాం. ఇది law of attraction. It is కొంతమంది అభిప్రాయాల ప్రకారం జరుగుతున్నటువంటి లా ఆఫ్ అట్రాక్షన్.
హుహు.
అర్థమవుతుందండి.
హ్మ్.
దేవుడికి సంబంధం లేదు ఇది.
హ్మ్.
ఇది దేవుడికి ఏమాత్రం వెళ్ళదు. ఈ కట్టుబాట్లు, ఈ ఆచారాలు, ఈ సాంప్రదాయాలు దేవుడికి, మనం పూజించే స్వామికి ఏమాత్రం సంబంధం లేని విషయం ఇది. మనం అందరం ఏమనుకుంటామంటే ఇది దేవుడి కోసం చేస్తున్నాం అనుకుంటాం. ఇది దేవుడి కోసం కాదు, ఇది లా ఆఫ్ అట్రాక్షన్. అర్థమవుతుంది. అలాగే క్రైస్తవ మతంలో కూడా ఉంటుంది. వాళ్ళ దేశం ప్రకారం, వాళ్ళ దేశ కట్టుబాట్ల ప్రకారం క్రైస్తవ మతంలోనూ కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. ఆ క్రైస్తవ మతానికి యేసు ప్రభుకి సంబంధం ఉండదు, హిందూ మతానికి మన దైవానికి సంబంధం ఉండదు, ముస్లిం మహమ్మదీయందాల్లో కూడా కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. ఆ మతానికి దైవానికి సంబంధం లేదు. దైవం అనేది వ్యక్తిగతం, మతం అనేది సామాజికం.
అర్థమవుతుందండి? దైవం అనేది ఏంటి? వ్యక్తిగతం. దైవం అంటే ఏమని చెప్పారు? మార్పులు లేనిది, నామము లేనిది, రూపము లేనిది, గుణము లేనిది, నాశము కానిది, సచ్చిదానంద స్వరూపమైనది. అవునా కాదా? ఇవే మాటలు క్రిస్టియన్లో కూడా, క్రిస్టియన్ మతంలో కూడా అదే చెప్తారు. దేవుడు ఆత్మస్వరూపుడు, దేవుడికి రూపం లేదు, దేవుడి గుణం లేదని వాళ్ళు అదే చెప్తారు. మహమ్మదీయ మతంలోనూ దేవుడి గురించి ఇదే చెప్తారు. అవునా కాదా? మహమ్మదీయ మతంలోనూ రూపం లేదు, నామం లేదు, గుణం లేదు, నిర్వికార నిరంజన నిర్గుణ, మనం చెప్పిన పదాలు లాంటివే, కాకపోతే వేరే భాషలో చెప్తారు. అర్థమవుతుందండి? ఇక్కడ కన్ఫ్యూజన్ అయ్యేది ఏంటంటే మనం మతం దైవానికి రెండింటికి లింక్ పెట్టినప్పుడే కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది. మతం అంటే ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్. అర్థమవుతుందండి? ఎవరు దేశస్తులు వాళ్ళ దేశకాల ప్రజలకి శ్రేయస్సు కలగడానికి, విజయం కలగడానికి, ఐశ్వర్యం కలగడానికి ఇలాంటి ఇలాంటి పనులు చేస్తే ఐశ్వర్యం పోతుంది, ఇలాంటి పనులు చేస్తే శ్రేయస్సు పోతుంది, ఇలాంటి పనులు చేస్తే ఓడిపోతావు అనే సూచనలుగా చేసే ప్రయత్నమే ఈ ప్రక్రియ చేసుకుంటూ వచ్చారు. అర్థమవుతుందండి? అదే ధర్మమైంది, అదే మతమైంది. అర్థమవుతుందండి? ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే మనం ఇప్పుడు కాదు లా ఆఫ్ అట్రాక్షన్ని మొదలుపెట్టింది. మానవుడు జీవ పరిణామం మొదలైన దగ్గర నుండే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది స్టార్ట్ చేశాడు అనే చెప్పడం కోసం.